ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు.
ఇదిగో, నువ్వు ఎన్నిసార్లు లెక్క పెట్టుకున్నా ఒక నోటు తరగదు పెరగదు. తప్పుకో. నెక్స్ట్.
నువ్వెక్కడికి తప్పించుకోలేవు. మర్యాదగా నా డబ్బిటివ్వు.
నీ డబ్బా నా దగ్గర ఎందుకుంది?
నీ చేతిలో ఉన్నది నా డబ్బే.
ఇది నీదెందుకు అవుతుంది? నేను రాత్రి మగళ్ళు కష్టపడి సంపాదించుకున్న నా నెల జీతం.
పిచ్చివాడా, ఈ దేశంలో మధ్యతరగతి వారి సంపాదన ఎప్పటికీ వాడిది కాదు, మాది.
నేనివ్వను, నేనివ్వను, నేనివ్వను. అమ్మో అమ్మో,
నా డబ్బు ఇవ్వకుండా ఎక్కడ పోతావరా?
అసలు మీరంతా ఎవరు?
నేను పాలవాణ్ణి.
నేను రేషన్ షాప్ వాడిని.
నేను కరెంటు వాణ్ణి.
నేను గ్యాస్ వాడిని.
నేను కిరాణా కొట్టువాడిని.
నేను మెడికల్ షాపు వాణ్ణి.
నువ్వు?
నేను బార్బర్ని. పది క్రాఫ్లు ఇరవై ఆరు గడ్డాలు బాకీ. నా డబ్బులు నాకు ఇవ్వు, నా డబ్బులు నాకు ఇవ్వు.
మీ అందరికీ తర్వాత ఇస్తాను, ఇది సరిపోదు.
చేతిలో మూడు వేలు ఉన్నాయిగా.
ఇంట్లో ముప్పై వేలకు సరిపడే కష్టాలు ఉన్నాయి.
అవి మీ కామనేగా, ఇటు ఇవ్వు.
నేనివ్వను, నేనివ్వను, వదలండి, వదలండి, నేనివ్వను, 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 ఇది నా డబ్బు, వద్దు, నన్ను వదలండి, నేనివ్వను, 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 వదలండి, నన్ను వదలండి, నేనివ్వను, నేనివ్వను, నన్ను వదలండి, నేనివ్వను, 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 నేను.
యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేద. ఏమండి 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 ఏమైందండి?
కల్లో అప్పులాళ్ళందరూ మీద పడి జీతం మొత్తం లాగేసుకున్నారే.
అదృష్టవంతులండి, ఇన్ని కష్టాల్లో కూడా మీకు నిద్ర, నిద్రలో కలలు వస్తున్నాయి.
ఏ
నాకు అసలు నిద్రే రావడం లేదు. సరే లేవండి, ఇవాళ ఒకటో తారీఖు.
అమ్మో, ఒకటో తారీఖా?
అంత కంగారు పడ్డారేంటండి?
మూడు వేల జీతం మూడు నిమిషాల్లో ఖర్చు అయిపోయే రోజు కదే.
అది కాదండి, ఇవాళ ఏప్రిల్ ఒకటో తేదీ, అంటే మీ పుట్టినరోజు.
ఏప్రిల్ ఒకటో తేదీ అంటే ఫూల్స్ పుట్టినరోజు. మా నాన్న కరెక్ట్ డేట్ చూసి ఫూల్ని కన్నాడు.
వేణీళ్ళు తోడి కుంకుడుకాయలు కొట్టాను, వెళ్ళి తలారా స్నానం చేయండి.
కుంకుడుకాయల కిలో నలభై రూపాయలే. ఈ వెధవ తలకాయకి అంత ఖరీదైన కాయలు ఎందుకో? అబ్బా, వేడి నీళ్లు తొరిపేటప్పుడు నీళ్లలో వేలు పెట్టి చూడొద్దే.
ఏమైందండి? నా వేలు కాలదు.
కరెక్టేలే, నా ఒళ్ళు కాలినా పర్వాలేదు, నీ వేలు కాలకూడదు.
యన్మూలే సర్వతీర్థాలు.
ఫోర్.
పోస్ట్ మ్యాన్ వచ్చాడా?
పక్కింటికి వచ్చాడు.
అమ్మాయ్యా, అమ్మాయి దగ్గర నుంచి మనకు ఉత్తరం వచ్చిందేమో అని ఎంత టెన్షన్ పడిపోయానే.
టీ తీసుకోండి.
అందరికీ ఇచ్చావా?
ఆ,
నువ్వు తాగావా?
నాకొద్దులేండి.
షుగర్ లేని టీని కూడా త్యాగం చేస్తున్నావా నాకు? మీ నాన్న నీకు పెట్టిన పేరు భాగ్యం, అలాంటి మొగుడు దొరకడం నీ దౌర్భాగ్యం.
ఊరుకోండి, అవేం మాటలు.
ఇన్నేళ్ల సంసార జీవితంలో ఎప్పుడూ ఏమీ కోరలేదు నువ్వు. కనీసం ఈ పుట్టినరోజైనా నీకేం కావాలో కోరుకో భాగ్యం, తీరుస్తాను.
ఇది మీ యాభయో పుట్టినరోజు. ఇవాళంతా మీరు నవ్వుతూ ఉండండి, అదే చాలు.
ఖర్చు లేని కోరికే కోరావు. అలాగే ఈ గోల్డెన్ జూబిలీ ఇయర్లో ఈ ఒక్కరోజైనా నవ్వడానికి ట్రై చేస్తా. నవ్వుతానని చెప్పి అలా ఏడుపు మొహం పెడతావేట్రా? నవ్వు. ఓ, డిఫెక్ట్ నాది కదూ, నేను నవ్వితేనే కదూ నువ్వు నవ్వుతావు.
అబ్బో, ఇంత పెద్ద బిల్డప్ ఇచ్చింది బోడి బన్నుక.
బాధ్యత తెలిసిన మనిషి కదా, నా లెవెల్కి ఇదే ఎక్కువరా.
అదేమిటి నాన్న క్యాండిల్స్ తీసేస్తున్నావు?
రేపు కరెంటు వాళ్ళు వచ్చి బిల్లు కట్టలేదని ఫ్యూజులు తీసేస్తే వెలిగించుకోవచ్చు కదమ్మా.
అది కాదు నాన్న, దీపాలు ఆర్పాలి కదా.
దీపాలు ఆర్పి చీకటిని తెచ్చుకునేది చచ్చిన రోజమ్మా. పుట్టినరోజంటే దీపాలు వెలిగించి వెలుగుని తెచ్చుకోవాలి.
కేక్ దిక్కులేదు కానీ సభా సామ్రాట్ల స్పీచ్లు ఒకటి.
మరే
ఆ నాన్న,
ఆ జ్వరం వచ్చినాడు కూడా ఫుల్ పని పెడతారు. నువ్వేమో స్వీట్ కొట్లో షాంపులు పెట్టినట్టు పెడుతున్నావు. ఎదవ జన్మ పుట్టి ఎవరిని ఉద్ధరించి చచ్చినట్టు.
బాగా దీవించావు, thanks. రేయ్ తినరా, తీసుకోమ్మా. రే నాన్న ఇందా తీసుకోమ్మా. ఇదిగోనే పార్వతి, ఇది నీకు.
ఈ రోజంతా మీరు నవ్వుతూనే ఉండాలి.
పేదరికంతో నేను ఏడిపిస్తుంటే ప్రేమతో నువ్వు ఏడిపిస్తున్నావు. ఎలా నవ్వగలను భాగ్యం, ఎలా నవ్వగలను?
టికెట్ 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 ఎక్కడికి వెళ్ళాలి?
ఇందిరా పార్క్.
ఆ నువ్వు?
లుంబిని పార్క్.
ఇదిగో టికెట్ సార్.
నాకు వద్దండి.
మొహమాటమా? స్క్వాడ్ చెక్ చేశారంటే మొహమాటం లేకుండా బుక్ చేస్తారు.
నిన్న పాస్ ఉంటే ఎలా బుక్ చేస్తారండి?
నిన్ను పాస్ ఉందా? ఆ మొక్క ముందు చెప్పచ్చుగా.
రేపటి నుంచి ఇంట్లోంచి బయలుదేరి వచ్చేటప్పుడు ఫోన్ చేసి చెప్తాలేండి.
నీ ఏ టికెట్ తీసుకో.
రెండు ఇవ్వండి.
చిల్లర ఇవ్వండి సార్.
ఐదు వందల నోటికి చిల్లర ఉండదండి.
నేను మీకు అంత చిల్లర వెదవలా కనిపిస్తున్నానా? తీ.
ఏ నీ దగ్గర చిల్లర ఉంటే అయ్యా.
అందరూ నీ ఇంకే చూస్తున్నారు, బయట సర్దుకో.
చూస్తే చూడవండి, వాళ్ళ పాప నాలే పోతారు.
వాళ్ళు పోరు, వాళ్ళ తూపులకి నేనే పోతాను. సర్దుకో.
మీరు చూడరు, పక్క చూడరు. కర్మండి కర్మ.
సర్లే, చిల్లరి చిల్లరి చిల్లరి.
ఇదిగోండి.
ఎక్కడికి వెళ్ళాలి?
దోవండి.
ఏంటి
దోవండి? మా ఆవిడ కూడా దోవండి. అసలు ఉంగరాలు దుట్టు సరిగ్గా దోవండి.
ఇప్పుడు చెప్పండి ఎక్కడికి వెళ్ళాలో.
దోవండి.
దువ్వానుగా.
దువ్వేరు కంటే ఎట్లా వెళ్ళదు కదా.
నువ్వు ఎక్కడికి వెళ్ళాలో చెప్పకుండా టికెట్ ఎలా ఇస్తారు?
దోవండా.
మళ్ళీ దువ్వంటావు.
అవునండి దోవండి.
ఓరి నీ అబ్బా, అసలు ఎక్కడికి వెళ్ళాలో చెప్పు.
అయ్యో దోవండా.
ఓరిని
తణుకు మీద ఉంటుంది దువ్వ.
ఓరి నీ ఊరు దువ్వా. ఇది దువ్వలకి దుబాయ్లకి వెళ్ళదు. యా ఏంటి, ఇది సిటీ బస్సు.
సిటీ బస్ అయితే వెళ్దాం.
ఏ వెళ్ళు దిగా.
మన మొక్క ముందే చెప్పచ్చు కదా. నువ్వు రా వెళ్దాం. నువ్వు అడిచాడా నువ్వు అడిచాడు నువ్వు రా. తప్పకుండా తప్పకుండా ఆడకి వెళ్తారు పక్క తప్పకుండా. ఏ మెల్లగా దిగు. అసలు నీకు నరం లెక్క చోటి బస్సు కొద్దంటే ఏమో రైలుకి వెళ్తా ఉన్నాడు.
ఏమండి కాస్త పక్కకి జరగండి, నేను లోపలికి వెళ్ళాలి.
చా, ఇక్కడ మాకే చోట్లేక చేస్తున్నాం, వేరే బస్ ఎక్కు.
లేదండి, నేను ఇదే బస్సు ఎక్కాలి.
బుద్ధి లేదా నీకు? అసలే చోట్లేదంటే ఎలా ఎక్కుతావు?
నాకు చోటు వద్దు, సీటు ఉంది.
ఇదిగో స్టోరీలు చెప్పొద్దు, వెళ్ళి సైడ్ బస్ ఎక్కు.
సారీ, నేను ఈ బస్సే ఎక్కాలి, లేకపోతే మీరు ఇక్కడి నుంచి కదలరు.
ఏంటా బెదిరిస్తున్నావు?
బెదిరించడం ఏంటంటే అసలు నేను ఎవరు అనుకుంటున్నారు?
సీఎం గారు బియ్యం బా.
ఏమండి ఆయన ఎక్కడే ఉండే, ఈ బస్సు డ్రైవర్ ఆయనే.
డ్రైవరా?
అవును, అవతల డోర్ లాక్ అయింది. తప్పుకోండి, జరగండి జరగండి.
ఇతను డ్రైవరా? గ్లూకోజ్ ఎక్కిస్తే గానీ గేర్ మార్చేలేడు, సరిగ్గా నడపగలడా?
హలో మాస్టారు, ఇంతకంటే ఎక్కువ జనం ఉన్న ఇంటినే ఒంటెద్దు బండిలో నడుపుతున్నారు ఆయన. ఈ బస్సు ఒక లెక్క. Right right. జీతం తీసుకున్నారు గురుగారు? ఓ తీసుకున్నారా?
ఈ జీతంలో అయినా నీ బాకీ కొంత తీరుద్దాం అనుకున్నాను రా, కానీ
మాకు ఇప్పుడు అంత అర్జెంట్ లేదు కానీ ఉన్నప్పుడు ఇద్దరు కానిలేండి.
రోజు రోజుకి నీకు బాగా రుణపడిపోతున్నాను రా పట్టాపి.
అదే మాట అండి, ఇవాళ నాకు ఈ కండక్టర్ ఉద్యోగం వచ్చి హ్యాపీగా ఉన్నానంటే అంతా మీ చలవే. మీలాంటి వాళ్ళు బాగుంటే మా లాంటి వాళ్ళు బాగుంటారు. మీరు సంతోషంగా ఉండండి చాలు. వస్తానండి.
గుగ్గు గుగ్గు గుడిసుంది, మమ్మ మమ్మ మంచం ఉంది, గుడిసె. జీతాలు వచ్చినట్టున్నాయి, రిక్షా ఎక్కుతారేంటండి బాబు?
కృష్ణానగర్కి వస్తావా?
మహేష్ బాబు నగర్కైనా వస్తా.
ఏం తీసుకుంటావు?
డబ్బులు
చా, నేను ఇంకా డాలర్లు తీసుకుంటావు అనుకున్నానే.
అయ్యైనా ఓకే, ఓ పది పడేయండి.
నీ అబ్బా, పది డాలర్లు అంటే నాలుగు వందల రూపాయలు.
అలాగా అయితే ఓ సున్నా తీసేసుకుని నలభై పడేయండి.
నలభై రూపాయల? నేను వెళ్లాల్సింది విజయవాడ కృష్ణలంక కాదు, హైదరాబాద్ కృష్ణానగర్కి.
ఏంటి విజయవాడ నలభై రూపాయలకు వచ్చేయడానికి ఇదేమన్నా నీ ఎర్ర డొక్కు బస్సు అనుకున్నావా?
అబ్బే లేదు, ఎయిర్ ఇండియా విమానం అనుకున్నా. అయినా నీతో నాకు డిస్కషన్ ఏంటి? పది రూపాయలు ఇస్తాను, వస్తావా?
లాగాలి తొక్కాలి, పది రూపాయలు ఇస్తావా? ఎందుకు ఫ్రీగా ఎక్కు తొక్కుతా.
ఏంటి తొక్కేది పేడా?
పది రూపాయలు ఇస్తావా? వెళ్ళి వెళ్ళవయా.
ఆ వెళ్తాం, మాకేం లెగ్స్ లేవనుకున్నావా? ఏదో రిక్వెస్ట్ చేసావు కదా అని ఎక్కుదాం అనుకున్నాం. బయలుదేరాడు పుడింగ్లా.
ఏంటి నా వెనకాల పడుతున్నావు?
ఆ నువ్వు పెద్ద హృతిక్ రోషన్ అని. ఇది రోడ్డు బాబు, నువ్వు వెళ్ళొచ్చు నేను రావచ్చు.
అంటే నా వెనకాలే వస్తావా?
కృష్ణనగర్ దాకా నీ వెనకాలే వస్తా.
ఖాళీగా అయినా వస్తానంటావు కానీ రేటు తగ్గించినంటావు.
నువ్వు నడిచన్నా వెళ్తావు కానీ రేటు పెన్షన్ అంటావు.
సరే, పదిన్నర ఇస్తాను, వస్తావా రావా?
ముప్పై తొమ్మిదిన్నర కొత్త రా.
పదకొండు.
ముప్పై తొమ్మిది.
ఇదిగో ఫైనల్గా చెప్తున్నాను, పన్నెండు.
ఆఖరిసారిగా చెబుతున్నా ముప్పై ఏడు.
ఇంత దూరం నడిచొచ్చిన తర్వాత కూడా ముప్పై ఏడేనా?
కావాలంటే వెనక్కరా, అక్కడి నుంచి తొక్కొత్తా.
మళ్ళీ మాకు ఇది ఒక దోలైటి పదా.
ఎక్కు. అబ్బా, ఇంత ఎత్తులో కట్టుకున్నారేంటండి ఇల్లు?
ఆ మాట మా బాబుని అడుగు. ఇక్కడ ఆపు.
అమ్మా,
ఓకే thanks, వస్తా.
డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారేంటండి బాబు?
డబ్బులు దేనికి బాబు?
ఆ రిక్షా ఎక్కి డబ్బులు దేనికంటావా?
ఎక్కి కాదు, దిగి దేనికంటున్నాను.
ఆ తెలివితేటలు చూపిస్తావరా నా కొడక నిన్ను.
అమ్మా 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 అమ్మా, నా కొడుకు కొడుతున్నాడు.
రేయ్ రేయ్,
అమ్మో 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 అమ్మో,
అగో ఇగో
డబ్బులు ఇవ్వరా,
రక్షించండి బాబోయ్,
ఇగో
డబ్బులు
నా కొడుకుని రక్షించండి బాబోయ్,
అమ్మా,
డబ్బులేరా నిన్ను.
చంపేస్తున్నాడు చంపేస్తున్నాడు, నా కొడుకుని
ఏంటి
అరే
రక్షించండి బాబోయ్, చంపేస్తున్నాడు చంపేస్తున్నాడు.
ఏంటంట? నేనివ్వను,
చీనోర్మి, నీ కొడుకు నా కొడుకును కొడతా ఉంటే నా కొడుకు నీ కొడుకును కొడుతున్నాడని అరుస్తున్నావా?
డబ్బులు ఇవ్వరా,
చాలే చెప్పొచ్చావు, నా కొడుకు ఏమంటాడు కాడు.
అవును మరి, నా కొడుకు రామరెడ్డి, నీ కొడుకు ఎస్వి కృష్ణారెడ్డి అని.
ఇవ్వను.
రేయ్ డబ్బులు ఇవ్వరా, డబ్బులు.
అమ్మా చూసావంటే కొడుకు రిక్షా ఎక్కితే డబ్బులు అడిగేవాడు తండ్రి అంటే.
కాదు
మరి ఈడెవడు?
తెలీదు.
అమ్మా చూసావంటే ఇది నా పెళ్ళామంటే కాలు మీద కాలేజీ కూర్చుని తండ్రితో రిక్షా దొక్కించేవాడు కొడుకంటే.
కాదు కాదు, నా మనవడెవరా?
మరి నేనెవరిని?
మా బాగా చెప్పావత్తమ్మా.
చూసావా,
అటు తిరిగి ఇటు తిరిగి మీరు ముగ్గురు ఒకటైపోయి నన్ను ఒంటరిగాని చేశారన్నమాట.
నిన్ను ఒంటరిగాండి ఎందుకు చేస్తాంరా, ఎప్పుడూ మన నలుగురు ఒకటే.
సరేగానే ఈ నెల ఎవరెవరి సంపాదన ఎంతో చెప్పండి.
ముందు నీదెంతో చెప్పు.
నువ్వు ఇవ్వాల్సిన ముప్పై ఏడుతో కలిపి రెండు వేల ఏడు వందలు.
అంటే కిందటి నెల కంటే మూడు వందలు తగ్గాయి. నువ్వు రిచ్చా తొక్కుతున్నావా, తిని రిచ్చాలో తొంగుంటున్నావా?
అది అలా పెట్టు. ఇదిగో నా జీతం మూడు వేల ఆరు వందలు.
నీకన్నా నేను నా కొడుకే నయం. ఆడిది మూడు వేల ఆరు వందలు, నాది మూడు వేల నాలుగు వందలు.
ఆడేమో జీతంతో పాటు చిల్లర నొక్కేస్తాడు, నువ్వేమో సచ్చులు పుచ్చులు తోసేస్తావు, నేనేమో కాళ్ళు అరిగిపోయేలా రిచ్చా తొక్కాలి.
ఆహా,
మీ ముగ్గురు ఎవరేం చేసినా నా చేతిలో ఓడిపోయారు. నా ఇన్కమ్ నాలుగు వేల నాలుగు వందలు.
ముసలే, నువ్వు ఇళ్లలో పాచి పనులు చేస్తున్నావా లేకపోతే దొంగతనాలు చేస్తున్నావా?
చ కాదురా, ఈ నెల నుంచి మరో మూడిళ్ళు నా ఖాతాలో చేరాయి. అంటే టోటల్గా పన్నెండిళ్ళు అయ్యాయి.
నీ పనే బాగుందే.
మరేటనుకున్నావు, ఈ సిటీలో రిక్షాలు దొరుకుతాయి, బస్సులు దొరుకుతాయి, బంగ్లాలు దొరుకుతాయి, బంగారు గిన్నెలు దొరుకుతాయి. ఒరేయ్, పని మనుషులు మాత్రం దొరకర్రా. టైమింగ్ సరిపోవడం లేదని ఒప్పుకోవడం లేదు కానీ మరో పదహారు ఇళ్ళు ఎయిటింగ్ లిస్ట్ లో ఉన్నాయి.
ఉంటే ఉన్నాయి కానీ నువ్వు పని మానేసి ఇంట్లో కుక్కవే.
ఏ, మీ అందరికంటే ఎక్కువ సంపాదిస్తున్నానని జలసియా?
కాదే, నీకు అరవై రెండేళ్ళు వచ్చాయి, ఇంకెంతకాలం కట్టపడతావు? మేము ముగ్గురం సంపాదిస్తున్నాంగా.
ఓరి ఎర్రి నాగన్నా, కాలు చెయ్యి ఆడుతుంది, కంటి సూప్ బాగుంది. ఆ రెండు పోయినప్పుడు ఎలాగూ రిటర్ అయిపోతాను.
మన కష్టాలు ఇంకెంతలే. ఒక సంవత్సరం పాటు మన అందరం ఇలాగే కష్టపడితే గోవిందరావు గారి ఇల్లు లాంటిది పెద్ద ఇల్లు కొనేసుకోవచ్చు.
అబ్బా చచ్చాను,
ఏమైందిరా?
చెయ్యి తొక్కేసావు.
అయ్యయ్యో, చూసావా, ఈ దిక్కుమాల కంటికి నేలకి చేతికి తేడా తెలియకుండా పోతుంది. అందుకే ఆ దిక్కుమాల కంటి ఆపరేషన్ చేయించాయి.
నువ్వు ఇలా మాటి మాటికి చేయి తొక్కుతుంటే నీ అయ్యి ఆపరేషన్ కంటే ముందు నా చెయ్యి ఆపరేషన్ చేయించాల్సి ఉంటుంది. అయినా క్యాట్రాక్ట్ ముదిరే వరకు ఆపరేషన్ చేయడం కుదరదని చెప్పాడు కదా డాక్టరు.
ఇంకెంత ముదరాలి? మన గుడికి వెళుతూ మా క్లాస్మేట్ కనపడితే ఎరా బాగున్నావా అని భుజం మీద చెయ్యేశా. లాగి ఒక్కడి వీకాడు.
దేనికి?
నేను చెయ్యేసింది నా ఫ్రెండ్ భుజం మీద కాదు తండ్రి, ఆడి పెళ్ళాం భుజం మీద. నువ్వు ఎలాగైనా ఆపరేషన్ పోస్ట్ పోన్ చేసుకుంటూ పో, నువ్వు తొక్కించుకోవడాలు నేను కొట్టించుకోవడాలు ఎక్కువైపోతాయి.
ఒకటో తారీఖు చేయిస్తాలే.
అమ్మో, ఒకటో తారీఖా? అది ఇంకా ఇరవై తొమ్మిది రోజులు ఉంది కదరా.
ఈ వచ్చి ఒకటి కాదు, ఈ జీతం ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్ అయిపోయింది. ఆ పై వచ్చే నెల.
అమ్మయ్యా, రాహుకాలం రాకుండా కుడికాలు పెట్టేశాను.
తగులడ్డాడు, అడుగు పెడితే పిడుగు పడ్డట్టే. కర్మకాల ఆరు వేలు అప్పు చేశాను, ఆరేళ్లుగా తగులుకున్నాడు.
అక్కాయ్, టిఫిన్ ఏం చేస్తున్నావు ఈ పూట?
పచ్చగడ్డితో కూర్మా చేసి ఎండుగడ్డితో పూరీలు చేస్తోంది.
పూరీలు చపాతీలు నవ్వలేను, పిప్పను. ఇదిగో కరివేపాకు తెచ్చాను, పల్చగా ఉప్మా చేసి ఓ ఫిల్టర్ కాఫీ చాలు.
పార్వతి, ఇవమ్మి ఓ వంద గ్రాముల రవ్వ, కాస్తంత కాఫీ పొడి తీసుకురా.
అలాగే.
దొడ్డిదారిని వెళ్ళు.
ఏం అక్కర్లేదు, వాడేమన్నా కలెక్టరా మినిస్టరా? మన దరిద్రం వాడికి కూడా తెలియడం అవసరం. వీధి గుమ్మ నుంచో వెళ్ళు.
సరే రండి కూర్చోండి.
Thanks అండి. మీ బాబులేడా?
ఉన్నాడు. నాన్నా శ్రీను.
ఏంటి మమ్మీ?
రే ఇదిగో నాన్న, నువ్వు ఆడుకోవడానికి బ్యాటు బాలు తీసుకొచ్చాను, వెళ్ళి ఆడుకో.
హాయ్.
మన బాబుని ఏ స్కూల్లో జాయిన్ చేశారు?
ఎక్కడండి, అన్నయ్యని అడిగినప్పుడల్లా అలాగే అంటాడు, సైడ్ అయిపోతాడు. మొగుళ్ళేందన్నని, ఏ ఆధారం లేదని వీళ్ళ పంచం చేరాను. వాడికో ముద్దు నాకో ముద్ద పడేస్తున్నాడు.
Don't worry, మన పిల్లాన్ని చక్కగా చిరాక్ స్కూల్లో జాయిన్ చేద్దాం.
చిరాకా? చిరాగా అదేం పేరండి?
ఎంత మాట అన్నారండి. చిరాక్ అంటే ఏమిటనుకుంటారు? మన చిరంజీవి పిల్లలు, వెంకటేష్ పిల్లలు, రంభ పిల్లలు, రమ్యకృష్ణ పిల్లలు అందరూ అక్కడే చదువుతున్నారండి.
రంభా రమ్యకృష్ణలకి పిల్లలా? వాళ్ళకి పెళ్ళిళ్ళు ఎప్పుడయ్యాయండి?
ఇండస్ట్రీకి రాకముందే పబ్లిక్ తెలీదు. ఎంత ఖర్చైనా మన బాబుని ఆ స్కూల్లో జాయిన్ చేయాల్సిందే.
అక్కడంటే డబ్బు అది మరి.
డబ్బు గురించి మీరు ఆలోచించకండి, నేను ఉన్నాను కదా.
వాళ్ళ నాన్నగారున్నా కూడా ఇంత బాగా ఆలోచించేవారు కారేమో.
నేనుండగా ఆయన లేరనే ఫీలింగ్ రానివ్వకండి.
ఎవరది?
గిరీశం గారు నాన్న.
నువ్వంటాయా గిరీశం, నీకోసమే చూస్తున్నా. అన్నట్టు నీకెంత బాకీ ఉన్నాను?
మీరు మూడు వేలు, మీ అబ్బాయి ఆరు వేలు ఏ ఇచ్చేస్తారా?
ఆ లేదు, ఇంకో నాలుగు వందలు ఇస్తే.
చస్తే ఇవ్వను.
సరే, నీ బ్యాడ్ టైము ఇస్తే పది రూపాయలు వడ్డీ వేసిద్దాం అనుకున్నా.
పది రూపాయలు వడ్డీయా? సరే, పెద్ద ఆయనవి ఇవ్వకపోతే బాగోదు. ఇందా.
Thanks. ఒరే కిరణ్ మనవడా.
అబ్బే నాకెందుకండి.
మ్యాగజైన్స్ కొనుక్కో.